Welcome to BNR Properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఒక indipendenthous సేల్కి వచ్చిందండి. సో ఇల్లు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి కమిషన్ ఉండదండి. ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి, బస్ స్టాప్ ఎక్కడున్నది అనేది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ indipendenthous అండి ఇది. 150 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో మనకి ఇక్కడ ఈశాన్యంలో బోర్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సంప్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. ఈస్ట్ మెయిన్ డోర్ అండి ఇది. మనకు మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్లో కూడా చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఈ రైట్ సైడ్లో మనకు ఒక విండో కూడా ఇచ్చారండి. ఇక్కడ నుండి 150 గజాల్లో కట్టినారు. కేవలం 88 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు అండి. మీరు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే 80% ఇస్తారండి బ్యాంక్ లోన్. ఎందుకంటే ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కట్టిన ఇల్లు కాబట్టి 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు అండి. మీరు కేవలం 20% అమౌంట్ కడితే మీరు ఇల్లు మీ సొంతం చేసుకోవచ్చండి. సో ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. మనం డైనింగ్ ఏరియా నుంచి కూడా మనకు ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. మనకు kitchen and puja room separate separate ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు కిచెన్ నుండి కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి ఇక్కడ నుండి. సో మనకు ఇది కిచెన్లో మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ 2 ట్యాప్స్ ఇచ్చారు. ఒకటి బోర్ వాటర్కి ఇచ్చారు. అలాగే ఒకటి మంజర్ వాటర్కి ఇచ్చారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు.
ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు దీంట్లో. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. యాస్టీస్గా దీంట్లో కూడా మళ్ళీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. కేవలం 88 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు అండి. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకు బయటకు వెళ్ళడానికి మనకు ఒక డోర్ ఇచ్చారండి. మనకి ఇక్కడ వచ్చేసి మనకు ఒక విండో కూడా ఇచ్చారు. ఒక హెచ్ఎండిఏ అప్రూవల్తో కట్టిన ఇల్లు అండి. మీకు ఒకసారి క్లియర్గా డీటెయిల్స్ చెప్తాను, ఒకసారి క్లియర్గా చెప్తానండి. ఒకసారి ఇది వచ్చేసి టోటల్గా 150 square yard east facing independent house అండి. 150 square yard east facing. మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. 2 BHK house HMDA అప్రూవల్తో ఉందండి. సో మనకు ప్రైస్ వచ్చేసి మనకు 88 lakhs చెప్తున్నారండి. 88 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఇంటికి దగ్గరలో మనకు వరంగల్ హైవే ఉంటుందండి, మెయిన్ రోడ్డు. ఈ వరంగల్ హైవే జస్ట్ 1.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్టయితే ఘట్కేసర్ వస్తుంది, అలాగే మనకు వరంగల్ వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చినట్టయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుందండి. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ మన ఇంటి దగ్గర నుండి కేవలం 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. మనం 10 నిమిషాల్లో రీచ్ అయినామంటే మనం వితౌట్ ట్రాఫిక్ తోటి ఎక్కడికైనా చేరుకోవచ్చండి. హైటెక్ సిటీ కానీ, కొండాపూర్ కానీ, మనకు ఎస్ఆర్ నగర్ కానీ, అమీర్పేట కానీ, సికింద్రాబాద్ కానీ, నాగోల్ కానీ, జేబీఎస్ కానీ, ఎంజీబీఎస్ కానీ ఎక్కడికైనా వితౌట్ ట్రాఫిక్ తోటి రీచ్ కావచ్చండి. సో మనకు ఇదే 10 నిమిషాల డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, అలాగే అనురాగ్ కాలేజ్ ఉన్నది, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, అలాగే జెన్ప్యాక్ ఉన్నది.
అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి మన ఇంటికి దగ్గరలో. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచిగా డెవలప్ అవుతున్న ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ ధరకే హెచ్ఎండిఏ అప్రూవల్తో వస్తున్న indipendenthous అండి ఇది. సో 88 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఒకసారి మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. టోటల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ Uppal దగ్గర ఫిర్జాదిగూడకు దగ్గరలో ఉన్న కాచువాని సింగారంలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మీకు ఒక్కసారి ఓనర్ నెంబర్ ఇస్తాను, ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. 9000 66 00 80 ఇది ఓనర్ నెంబర్ అండి. ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthous కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.